అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరహ్ అల్- బఖరహ్ ఆయా నెంబర్ 221 to 230. ఆయా నెంబర్ 221. దైవానికి భాగస్వామ్యం కల్పించే స్త్రీలు విశ్వసించి ముస్లింలు కానంత వరకు మీరు వారిని వివాహమాడకండి. దైవానికి భాగస్వామ్యం కల్పించే స్వతంత్ర స్త్రీ మీకు ఎంతగా నచ్చినప్పటికీ ఆమె కన్నా అల్లాను విశ్వసించే ఒక బానిస స్త్రీ ఎంతో ఉత్తమురాలు. అలాగే షిర్కుకు ఒడిగట్టే పురుషులు విశ్వసించనంత వరకు మీ స్త్రీలను వారి వివాహ బంధంలోకి ఇవ్వకండి. ఎందుకంటే షిర్కుకు పాల్పడే పురుషుడు మీకు నచ్చినప్పటికీ అతని కంటే విశ్వసించిన ఒక బానిస పురుషుడు ఎన్నో రెట్లు నయం. వీరు మిమ్మల్ని నరకం వైపుకు పిలుస్తున్నారు, కానీ అల్లా తన అనుజ్ఞతో స్వర్గం వైపునకు, క్షమాభిక్ష వైపునకు పిలుస్తున్నాడు. ప్రజలు గుణపాఠం నేర్చుకునేందుకు గాను ఆయన తన ఆయతులను విడమరచి మరీ చెబుతున్నాడు. ముష్రిక్ స్త్రీలంటే విగ్రహారాధన చేసే స్త్రీలని భావం. గ్రంథవహులైన స్త్రీలను అంటే యూదులు, క్రైస్తవులు నికాహ్ చేసుకునేందుకు ఖురాన్ అనుమతించింది. అయితే ఒక ముస్లిం స్త్రీని మాత్రం గ్రంథవహులకు పురుషులకు ఇచ్చి వివాహం జరిపించరాదు. ఉమర్ రజియల్లా తాలా అన్హు గారైతే గ్రంథవహులైన స్త్రీలను కూడా మనువాడటాన్ని ఇష్టపడేవారు కాదు. కొన్ని పరమార్థాల దృష్ట్యా ఆయన ఇలా భావించేవారు. విశ్వాసులైన పురుషులను, విశ్వాసురాలైన స్త్రీలను మాత్రమే వివాహమాడాలని ముస్లింలకు తాకీదు చేయబడింది. ధార్మికతను విస్మరించి కేవలం అందచందాల ఆధారంగా నికా చేసుకోవడం అంటే పరలోక జీవితాన్ని నాశనం చేసుకోవటమేనని చెప్పడం జరిగింది. హదీసులో కూడా ఈ విషయం ఉంది. మహనీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు. 4 ప్రాతిపదికలపై స్త్రీని వివాహమాడటం జరుగుతుంది. 1 ఐశ్వర్యం, 2 అందం, 3 వంశం, 4 ధార్మికత. మీరు ధార్మికురాలైన స్త్రీని ఎన్నుకోండి. అదేవిధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సద్వర్తునురాలైన స్త్రీని ప్రపంచంలోకెల్లా అత్యుత్తమమైన శ్రేష్టమైన సామాగ్రిగా పేర్కొన్నారు. ఆయ నెంబర్ 222. వారు నిన్ను బహిష్టు గురించి ప్రశ్నిస్తున్నారు. నువ్వు వారికి చెప్పు, అదొక అశుద్ధ స్థితి. కనుక ఆ అశుద్ధావస్థలో వారికి ఎడంగా ఉండండి. వారు పరిశుద్ధులయ్యే వరకు వారి వద్దకు పోకండి. వారు పరిశుద్ధత నొందిన మీదట అల్లా అనుమతించిన స్థానం నుంచి మీరు వారితో సమాగమం జరపవచ్చు.
అల్లా పశ్చాత్తాప పడేవారిని, పారిశుద్ధ్యాన్ని అవలంబించే వారిని ఇష్టపడతాడు. రసజ్వల తరువాత ప్రతి స్త్రీకి నెలవారీ దినాలలో అయ్యే రక్తస్రావాన్ని బహిష్టు స్థితి, హైజ్ అని అంటారు. ఒక్కోసారి వ్యాధి మూలంగా ఈ పీరియడ్లో మార్పు రావచ్చు. సుదీర్ఘకాలం పాటు రక్తస్రావం జరగవచ్చు. ఈ స్థితిని ఇస్తెహాజాగా వ్యవహరిస్తారు. ఇస్తెహాజా ఆదేశాలు బహిష్టు స్థితి ఆదేశాల కంటే భిన్నంగా ఉంటాయి. బహిష్టు స్థితిలో ఉన్నప్పుడు స్త్రీలు నమాజు చేయనవసరం లేదు, ఉపవాసాలు పాటించకూడదు. అయితే నాగా అయిన ఉపవాసాలను తరువాతి దినాలలో పూర్తి చేసుకోవాలి. బహిష్టు స్థితిలో ఉన్న స్త్రీల వద్దకు పోకూడదు అంటే భావం ఆ అశుద్ధావస్థలో భార్యాభర్తలు రతిలో పాల్గొనరాదు అని మాత్రమే. ఈ స్థితిలో భర్త భార్యను ముద్దు పెట్టుకున్నా, ఆలింగనం చేసుకున్నా, తాకినా తప్పు లేదు. అలాగే స్త్రీలు ఈ అశుద్ధ స్థితిలో ఇంటి పనులు చేసుకోవచ్చు. కానీ యూదులు ఈ స్థితిలో స్త్రీలను పూర్తిగా వెలివేస్తారు. ఆ స్థితిలో ఆమెతో కలిసిమెలిసి ఉండటం, కలిసి భుజించటం కూడా సమ్మతం కాదని అంటారు. ప్రవక్త ప్రియ సహచరులు ఈ విషయమై దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను సంప్రదించగా ఈ ఆదేశం అవతరించింది. ఇందులో కేవలం సంభోగించడాన్ని మాత్రమే వారించడం జరిగింది. వారు పరిశుద్ధత నొందిన మీదట దీనికి రెండు అర్థాలు చెప్పబడ్డాయి. మొదటి అర్థం రక్తస్రావం ఆగిన మీదట, అంటే ఋతుస్రావం నిలిచిపోయిన పక్షంలో స్నానం చేయకపోయినా సరే స్త్రీ పరిశుద్ధురాలైనట్లే లెక్క. ఇట్టి స్థితిలో భర్త ఆమెతో రమించటం సమ్మతమే. రెండవ అర్థం రక్తస్రావం ఆగిన మీదట స్నానం చేసి మరీ పరిశుద్ధత నొందడం. ఈ రెండవ అర్థం ప్రకారం బహిష్టు స్థితిని అధిగమించిన స్త్రీ స్నానం చేయనంత వరకు భర్తతో సంభోగంలో పాల్గొనడం సమ్మతం కాదు. అనుమతించిన స్థానం నుంచి అంటే మర్మస్థానం అని భావం. ఎందుకంటే బహిష్టు స్థితిలో కూడా ఆ స్థానాన్ని ఉపయోగించటమే నిషిద్ధంగా ఖరారు చేయబడింది. పరిశుద్ధత నొందిన తరువాత అనుమతించబడటం అంటే అర్థం ఆ మర్మస్థానం తప్ప మరో భాగం కాదు. ఈ ఆదేశంలో దాగి ఉన్న మర్మం ఏమిటంటే స్త్రీ మల విసర్జన మార్గం ద్వారా రతిక్రీడ జరపటం హరాం. హదీసులలో కూడా మరింత విపులంగా ఈ విషయం వచ్చింది. ఆయా నెంబర్ 223. మీ స్త్రీలు మీ పంట పొలాలు, కాబట్టి మీ పొలాల్లోకి మీరు కోరిన విధంగా రండి. మీ స్వయం కోసం సత్కర్మలను ముందుకు పంపండి. అల్లాకు భయపడుతూ ఉండండి. మీరు ఆయన్ని కలుసుకోవలసి ఉందన్న విషయాన్ని గ్రహించండి.
ఓ ప్రవక్త, విశ్వాసులకు శుభవార్తను వినిపించు. స్త్రీని ఉదరం ఆధారంగా పడుకోబెట్టి వెనుక వైపు నుంచి సంభోగిస్తే పుట్టే పిల్లవాడికి మెల్లచూపు వస్తుందని యూదులు భావించేవారు. ఈ భావనకు ప్రతిక్రియగా ఈ ఆదేశం అవతరించింది. ముందు నుంచి సంభోగించినా, వెనుక వైపు నుంచి రమించినా, ఏ భంగిమలో రతిక్రీడ సాగించినా సరే సమ్మతమే. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీ యోనిని మాత్రమే ఉపయోగించాలి. మీరు కోరిన విధంగా రావచ్చు అన్న వాక్యంలో స్త్రీ మల విసర్జన స్థానం కూడా వస్తుంది కదా, కాబట్టి అది కూడా సమ్మతమే అని కొందరు నిరూపించే ప్రయత్నం చేశారు. కానీ ఇది తప్పు. దివ్య ఖురాన్ స్త్రీలను పంట పొలాలుగా అభివర్ణించడం గమనార్హ విషయం. పొలం అనేది స్త్రీ మానానికి మాత్రమే వర్తిస్తుంది. లైంగిక ప్రక్రియకు, మానవ సంతానోత్పత్తికి ఏకైక మార్గం యోని మాత్రమే గాని మల విసర్జన స్థానం కాదు. అదీగాక అంగప్రవేశం యోని ద్వారా కాకుండా మరో విధంగా జరపటం అంటే అది అసహజమైన ప్రక్రియ అవుతుంది. స్త్రీ మల విసర్జన స్థానాన్ని వాడుకునేవాడు శాపగ్రస్తుడుగా, ధుత్కారించబడిన వాడుగా ఖరారు చేయబడ్డాడు. ఆయా నెంబర్ 224. సత్కార్యాన్ని, భయభక్తులను, మానవుల మధ్య సంస్కరణను విడిచిపెట్టే పరిస్థితి ఏర్పడేలా మీరు అల్లాను మీ ప్రమాణాలకు లక్ష్యంగా పెట్టకండి. అల్లా సర్వం వినేవాడు, సర్వం తెలిసినవాడు. ఫలానా వ్యక్తి పట్ల ఇక నుంచి మంచిగా మెలగను, ఫలానా వ్యక్తుల మధ్య తగాదాను పరిష్కరించను, ఫలానా వారికి ఉపదేశం చేయను అంటూ కోపావేశంలో ప్రమాణం చేసి మరీ చెప్పడం సర్వసాధారణం. కానీ ఎప్పుడైనా ఇలాంటి ప్రమాణాలు గనక చేస్తే వాటిని భంగపరచండి, ప్రమాణ భంగానికి గాను పరిహారాన్ని చెల్లించండి అని హదీసులో చెప్పబడింది. ఆయా నెంబర్ 225. అనాలోచిత ప్రమాణాలను గురించి అల్లాహ్ మిమ్మల్ని నిలదీయడు. హృదయపూర్వకంగా మీరు చేసే ప్రమాణాలను గురించి మాత్రం ఆయన తప్పకుండా నిలదీసి అడుగుతాడు. అల్లాహ్ క్షమాశీలి, సహనశీలి కూడా. అనాలోచిత ప్రమాణాలు అంటే సంకల్పరహితంగా చేసే ప్రమాణాలు అని అర్థం. మాటల సందర్భంగా ప్రతి చిన్న విషయంపై దైవం తోడు అన్న పదాన్ని ఊతపదంగా చేసుకోవడం. అయితే ఉద్దేశపూర్వకంగా అబద్ధపు ప్రమాణం చేయటం మహాపాపం. ఆయా నెంబర్ 226. ఎవరైతే తమ భార్యలతో సంబంధం పెట్టుకోబోమని ఒట్టేసుకుంటారో వారి కొరకు 4 మాసాల గడువు ఉంది. మరి వారు గనుక ఈలోగా మరలి వస్తే అల్లా కూడా క్షమించేవాడు, జాలి చూపేవాడు.
దీన్ని ఈలాగా వ్యవహరిస్తారు. ఇలా అంటే ఒట్టేసుకోవడం అని అర్థం. ఏ భర్త అయినా తన భార్యతో ఒక నెల రోజుల పాటు లేక 2 నెలలలో సంబంధం పెట్టుకోనని ఒట్టేసుకుంటే దీనిని ఇలా అని అంటారు. ఈ విధంగా ఒట్టేసుకుని అనుకున్న గడువు పూర్తయిన తర్వాత ఆమెతో లైంగిక సంబంధం ఏర్పరచుకుంటే ఏమీ లేదు. ఒకవేళ ఇలా ఒట్టేసుకున్న మీదట గడువు పూర్తి కాకమునుపే అతను భార్య వద్దకు పోతే ఈ ప్రమాణ భంగానికి గాను పరిహారం అంటే కఫారా చెల్లించవలసి ఉంటుంది. ఒకవేళ 4 మాసాల కన్నా ఎక్కువ కాలం వరకు లేక అసలు కాల నిర్ణయం ఏమీ లేకుండా భార్య వద్దకు పోనని ప్రమాణం చేసినట్లయితే 4 మాసాల వ్యవధి ముగియగానే అతను భార్యతో సంబంధం ఏర్పరచుకోవాలి. లేకుంటే ఆమెకు విడాకులు ఇవ్వాలి. ఎందుకంటే ఆమెను 4 మాసాల కన్నా ఎక్కువ కాలం డోలాయమాన స్థితిలో ఉంచేందుకు అనుమతి లేదు. మొదటి పరిస్థితి ప్రకారం అతను ప్రమాణ భంగానికి పరిహారం ఇవ్వాలి. ఒకవేళ అతడు రెండిట్లో ఏ ఒక్కదాన్ని కూడా అవలంబించకుండా అనిశ్చిత స్థితిని కొనసాగిస్తే ఏదో ఒక నిర్ణయానికి రావాల్సిందిగా న్యాయస్థానం అతన్ని నిలదీస్తుంది. అంటే ఆమెతో కాపురం చేయటమో లేక విడాకులు ఇవ్వటమో చేయమంటుంది. స్త్రీకి అన్యాయం జరగరాదన్నదే దీని ఉద్దేశం. ఆయా నెంబర్ 227. ఒకవేళ వారు విడాకులు ఇవ్వాలని నిశ్చయించుకుంటే నిస్సందేహంగా అల్లా అన్నీ వినేవాడు, అంతా తెలిసినవాడు. ఈ వాక్యంలోని పదజాలాన్ని బట్టి విదితమయ్యేదేమిటి అంటే 4 మాసాల గడువు ముగియటంతోనే వాటంతటా అవే విడాకులు అయిపోవు. నిజానికి భర్త విడాకులు ఇస్తేనే అది విడాకు అనబడుతుంది. ఆ మేరకు న్యాయస్థానం కూడా అతనిపై ఒత్తిడి తీసుకువస్తుంది. ఆయా నెంబర్ 228. విడాకులు పొందిన స్త్రీలు తమను తాము 3 ఋతువుల దాకా ఆపి ఉంచుకోవాలి. వారు అల్లాను అంతిమ దినాన్ని విశ్వసించేవారే అయితే అల్లా వారి గర్భాలలో సృష్టించిన దానిని దాచి ఉంచటం వారికి ధర్మసమ్మతం కాదు. ఒకవేళ ఈ గడువు లోపల వారిని తిరిగి రప్పించుకోవాలన్న సదుద్దేశం భర్తలకు ఉంటే ధర్మ ప్రకారం ఇలా రప్పించుకునే హక్కు వారికి ఉంది. భర్తలకు స్త్రీలపై హక్కులున్నట్లే స్త్రీలకు కూడా వారిపై హక్కులున్నాయి, కానీ ఉత్తమ రీతిలో. కాకపోతే పురుషులకు స్త్రీలపై ఒకింత ప్రాధాన్యత ఉంది. అల్లా సర్వాధికుడు, వివేచనాపరుడు. విడాకులు పొందిన స్త్రీ గర్భవతి అయితే ఆమె గడువు అంటే ఇద్దత్ ప్రసవం వరకు ఉంటుంది. ఒకవేళ కాపురానికి ముందే అంటే దాంపత్య సంబంధం ఏర్పడక ముందే ఆమెకు విడాకులు ఇవ్వబడినట్టయితే అలాంటి స్త్రీకి అసలు ఇద్దత్ అనేదే ఉండదు. ఇక విడాకులు పొందిన స్త్రీ ముట్లుడిగిన స్త్రీ అయిన పక్షంలో ఆమె ఇద్దత్ 3 నెలలు ఉంటుంది. ఇకపోతే ఈ ఆయత్లో పేర్కొనబడిన స్త్రీ పైన ప్రస్తావనకు వచ్చిన 3 రకాల స్త్రీలలో ఏ కోవకు చెందకుండా కేవలం భర్తతో దాంపత్య జీవితం గడుపుతూ విడాకులు పొందిన స్త్రీ అన్నమాట. ఇటువంటి స్త్రీల ఇద్దత్ 3 ఋతువులు, అంటే 3 సార్లు బహిష్టు అవ్వడం లేదా 3 సార్లు ఋతుస్రావం నుండి పరిశుద్ధత నొందటం. ఈ 3 ఋతువులు ముగిసిన తరువాత వారు పునర్వివాహం చేసుకోగలరు. దాచి ఉంచటం అనే మాటలో బహిష్టు మరియు గర్భధారణ రెండు ఇమిడి ఉన్నాయి. బహిష్టును దాచటం అనే విషయాన్నే మనం ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. స్త్రీకి తనకు విడాకులిచ్చిన భర్తతోనే కాపురం చేయాలని ఉంటుంది. అందుకని ఆమె తనకు 3 సార్లు బహిష్టు వచ్చినా పైకి మాత్రం తనకు ఒకసారో లేక 2 సార్లు మాత్రమే బహిష్టు వచ్చిందని అబద్ధం చెబుతుంది. 3 ఋతువులు గడవలేదంటే తను ఆ భర్తకే భార్యగా ఉండగలదన్న ఉద్దేశంతో ఇలా చెబుతుందన్నమాట. ఒక్కోసారి భర్తకు తన విడాకుల్ని ఉపసంహరించుకోవాలని ఉంటుంది. అదే సమయంలో ఆమెకు తిరిగి భర్త వద్దకు వెళ్ళటం ఇష్టం ఉండదు. అందుకని ఆమె తనకు 3 ఋతువులు గడవకపోయినా గడిచిపోయాయని అబద్ధం చెప్పి భర్తకు దాంపత్య జీవితాన్ని పునరుద్ధరించుకునే హక్కు లేకుండా చేస్తుంది. ఇది బహిష్టును దాచటమైంది. అలాగే గర్భధారణ సంగతి కూడా. తాను గర్భాన్ని దాల్చిన విషయాన్ని దాచిపెట్టకూడదు, స్పష్టంగా ప్రకటించాలి. ఎందుకంటే దాపరికం వల్ల ప్రమాదాలు పొడసూపుతాయి. ఆమె కడుపులో ఉన్న బిడ్డ ఒకరి వీర్యకణం వల్ల ఉత్పన్నమవగా ఆ శిశువును వేరొక వ్యక్తికి అంటగట్టడం మహాపాతకం. భార్యను వేధించే దురుద్దేశం ఏదీ లేకుండా బుద్ధిగా కాపురం చేసుకోవాలని మనసులో ఉంటే ఇద్దత్ లోపల ఆమెను రప్పించుకునే హక్కు భర్తకు ఉంది. స్త్రీ తరపున సంరక్షకుడు ఈ రాజీ ప్రయత్నంలో అవరోధాలు సృష్టించకూడదు. అంటే భార్య భర్తల ఇరువురు హక్కులు పరస్పరం పోలి ఉన్నాయి. వాటిని నెరవేర్చవలసిన బాధ్యత ధర్మం ప్రకారం ఇరువురిపైన ఉంది. కాకపోతే భర్తకు కాస్తంత ఆధిక్యత ఉంది. ఉదాహరణకు సహజ శక్తి సామర్థ్యాలలో, జిహాద్ అనుమతి విషయంలో, వారసత్వంలో 2 వాటాలు లభించటంలో, ఇంటి వ్యవహారాలు నిర్వహించడంలో, విడాకులు ఇవ్వటం మరి తిరిగి రప్పించుకోవటం మొదలైన విషయాలలో పురుషునికి ఒక ఇంత ఆధిక్యత ఉంది. ఆయా నెంబర్ 229. ఈ విడాకులు 2 సార్లే. ఆ తరువాత సక్రమంగా ఆమెను ఆపుకోవాలి, లేదంటే ఉత్తమ రీతిలో వదిలిపెట్టాలి. మీరు వారికి ఇంతకు ముందు ఇచ్చి ఉన్న వాటిలో నుంచి దేన్నైనా తిరిగి తీసుకోవడం ధర్మసమ్మతం కాదు. ఒకవేళ అల్లా విధించిన హద్దులకు కట్టుబడి ఉండలేమన్న భయం వారి ఇరువురికి ఉంటే అది వేరే విషయం. అందువల్ల దంపతులిద్దరూ అల్లాహ్ ఏర్పరచిన హద్దులకు కట్టుబడి ఉండలేరన్న భయం మీకు కలిగి, అదే సమయంలో స్త్రీ తన భర్తకు కొంత నష్టపరిహారం ఇచ్చి వేర్పడదలిస్తే అట్టి పరిస్థితుల్లో ఇరువురిపై ఎలాంటి దోషం లేదు. ఇవి అల్లాహ్ నిర్ధారించిన హద్దులు. జాగ్రత్త, వాటిని దాటకూడదు. ఎవరు అల్లాహ్ నిర్ధారించిన హద్దులను మితిమీరిపోతారో వారే దుర్మార్గులు. భర్తకు తన నిర్ణయం నుంచి మరలి వచ్చేందుకు అవకాశం ఉన్న విడాకులు ఇవి. ఇవి రెండు మాత్రమే. మొదటిసారి విడాకుల తరువాత, రెండోసారి విడాకుల తరువాత కూడా గడువు లోపల భార్యను తిరిగి రప్పించుకోవటానికి అవకాశం ఉంటుంది. మూడోసారి విడాకులు ఇచ్చిన తర్వాత ఇక ఈ అవకాశం మిగిలి ఉండదు. అజ్ఞాన కాలంలో విడాకులు ఇవ్వటానికి, తిరిగి రప్పించుకోవటానికి ఒక గడువు అంటూ ఉండేది కాదు. తత్కారణంగా స్త్రీలు ఎన్నో బాధలు భరించవలసి వచ్చేది. భర్త పదే పదే ఆమెకు విడాకులు ఇవ్వడం, మళ్ళీ కాపురానికి పిలుచుకుపోవడం పరిపాటి అయిపోయింది. అంటే ఆమెతో ఉత్తమ రీతిలో సంసారం చేసేవాడు కాదు, మంచితనంతో విడిచిపెట్టేవాడు కాడు. స్త్రీలు నిత్యం అనిశ్చిత స్థితికి లోనై ఉండేవారు. ఈ అన్యాయాన్ని అల్లాహ్ ఆపాడు. అలా అని భర్తలకు కూడా అన్యాయం చేయలేదు. వారికి కూడా ఒకటి లేక రెండుసార్లు ఆలోచించుకునే, స్వీయ సంస్కరణ చేసుకునే అవకాశం ఇచ్చాడు. అలా కాకుండా ఒక్క విడాకులతోనే వ్యవహారం తెగత్రెంపులయ్యేటట్లు చేసి ఉంటే దాని ద్వారా లెక్కలేనన్ని సామాజిక సమస్యలు ఉత్పన్నం అయ్యేవి. దీని ద్వారా బోధపడే ముఖ్య విషయం ఏమిటంటే, ఒకే సమయంలో రెండు లేక మూడు విడాకులు ఇచ్చేయటం, తక్షణం వాటిని అమలుపరచటం దైవ సూక్తికి, దేవుని యుక్తికి విరుద్ధం. దేవుడు ఈ రెండుసార్లు ద్వారా వాచించేదేమిటి అన్నది ముఖ్య విషయం. భర్త ఒకసారి విడాకులు ఇచ్చిన తరువాత లేక రెండుసార్లు విడాకులు ఇచ్చిన మీదట అతనికి ఆలోచించుకునే అవకాశం కల్పించాలి. ఆవేశం వల్లనో అపార్థం వల్లనో అతడు తొందరపడి విడాకులు ఇచ్చి ఉండవచ్చు. తీరా విడాకులు ఇచ్చిన తర్వాత అతనికి తన తప్పు తెలిసి రావచ్చు. ఒకే చోట ఒకే సమయంలో ఆగ్రహావేశంలో మూడుసార్లు తలాక్ అంటూ విడాకుల ప్రయోగం చేసినప్పుడు దాన్ని ఒకే తలాక్గా, అది కూడా తిరిగి మరలేందుకు అనువుగా ఉండే తలాక్గా పరిగణించినప్పుడే తప్పును సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. లేకుంటే కాపురాలు తొందరగా కూలిపోతాయి. ఈ సందేహం పూర్తిగా తీరకపోతే సత్యాన్ని నిర్దిష్టంగా నిర్విద్వంగా చెప్పే విద్వాంసులను సంప్రదించండి. అంటే రాజీ పడిన తర్వాత మంచి పద్ధతిలో కాపురం చేయాలి. వదిలిపెట్టడం అంటే మూడవసారి అంటే తుదిసారి విడాకులు ఇవ్వటం అని భావం. ఈ వాక్యం ఖులాను గురించి సూచిస్తుంది. అంటే ఒకవేళ భార్య తన భర్త నుంచి వేర్పడదలిస్తే భార్యకు మహర్గా ఇచ్చిన సొమ్మును భర్త తిరిగి తీసుకోగలడు. ఒకవేళ వేర్పాటుకు భర్త అంగీకరించకపోతే అతను స్వయంగా ఆమెకు విడాకులిచ్చేలా న్యాయస్థానం అతనిపై ఒత్తిడి తెస్తుంది. అప్పటికీ అతను ఒప్పుకోకపోతే న్యాయస్థానం ఆ నికాను రద్దుపరుస్తుంది. ఈ విధంగా ఖులా తలాక్ ద్వారా మరియు నికాహ్ రద్దు ద్వారా కూడా అయిపోతుంది.
రెండు పరిస్థితుల్లోని ఇద్దత్ ఒక ఋతువుగా నిర్ధారించబడింది. స్త్రీకి ఇస్లాం ఈ హక్కును ఇచ్చినప్పటికీ తగు కారణం లేకుండా భర్త నుండి వేర్పడే డిమాండ్ చీటికి మాటికి చేయరాదని కూడా చాలా గట్టిగా తాకీదు చేసింది. ఒకవేళ ఏ స్త్రీ అయినా తగు కారణం లేకుండా విడాకుల కోసం ఒత్తిడి తీసుకువస్తే ఆమె స్వర్గలోక సువాసనను కూడా ఆస్వాదించజాలదని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరించారు. ఆయ నెంబర్ 230. మరి ఆమెకు మూడవసారి గనక విడాకులిస్తే ఆ స్త్రీ ఇతనిని తప్ప వేరొక వ్యక్తిని వివాహం చేసుకోనంత వరకు ఇతని కోసం ఆమె ధర్మసమ్మతం కాజాలదు. ఆ తరువాత అతను అంటే రెండవ భర్త కూడా ఆమెకు విడాకులిస్తే మళ్ళీ వీరిద్దరూ అల్లాహ్ విధించిన హద్దులకు కట్టుబడి ఉండగలమన్న నమ్మకం ఉండి వివాహ బంధంలోకి రాదలిస్తే అందులో తప్పులేదు. ఇవి అల్లాహ్ విధించిన హద్దులు. తెలుసుకోగల వారికి ఆయన వీటిని స్పష్టపరుస్తున్నాడు. మూడవసారి తలాక్ ఇచ్చిన తరువాత జరిగేదేమిటో ఈ వాక్యంలో వివరించబడింది. మూడవసారి విడాకులు ఇచ్చిన పిదప భర్త ఇక రాజీ పడలేడు. ఆమెను తిరిగి వివాహం కూడా చేసుకోలేడు. అయితే ఆ స్త్రీ వేరొక చోట వివాహం చేసుకున్న తర్వాత ఆ భర్త ఆమెకు తన ఇష్టపూర్వకంగా విడాకులిస్తే లేదా అతను మరణిస్తే అప్పుడు ఆమె తన మొదటి భర్తతో వివాహం చేసుకోవడం ధర్మసమ్మతం అవుతుంది. అయితే దీనికోసం మన దేశంలో కొంతమంది హలాలా పద్ధతిని అనుసరించి ఈ హక్కును దుర్వినియోగపరుస్తున్నారు. ఇది కడు హేయమైన చేష్ట. దైవాదేశాలతో చెలగాటం అంటే ఇదే. హలాలా చేసేవారిని, చేయించేవారిని కూడా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ధుత్కరించారు. హలాలా అంటే ఆవేశంలో భార్యకు విడాకులు చేసిన వ్యక్తి తరువాత తన తప్పును తెలుసుకుని బాధపడతాడు. ఇక ఆమెను ఎలాగూ తన వివాహ బంధంలోకి రప్పించుకోలేడు. కాబట్టి ఆమెను వేరొక వ్యక్తితో నికాహ్ జరిపిస్తాడు. ఆ నవదంపతులు సమాగమం జరిపిన తర్వాత విడాకుల తతంగాన్ని పూర్తి చేస్తారు. ఆ తర్వాత ఇద్దత్ పూర్తయ్యాక మొదటి భర్త ఆమెను మళ్ళీ నికాహ్ చేసుకుంటాడు. దీన్నే హలాలాగా వ్యవహరిస్తారు. ఇది తప్పుడు విధానం. ఈ విధంగా జరిపించబడే నికా అసలు నికాయే కాదు, అదొక ప్రహసనం, దురుద్దేశంతో కూడుకున్న చేష్ట, దైవ ఆజ్ఞలతో చెలగాటం, పరిహాసం. ఇంకా సూటిగా చెప్పాలంటే అది వ్యభిచారం. ఎందుకంటే దుష్ట సంకల్పంతో హలాలా చేయించినందున ఆ స్త్రీ తన మొదటి భర్త కోసం హలాల్ అంటే ధర్మసమ్మతం కాజాలదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.